స్పీడ్ లిమిట్ బోర్డు లేనందువలన ఒక వ్యక్తి మరణించాడంటే మీరు నమ్ముతారా? అవునండి. ఇప్పుడు మీరు చూస్తున్నది బేతంచెర్ల నుంచి కొనుగోలుపల్లె వెళ్లే రోడ్ మరియు కర్నూలు టు డోన్ హైవే రోడ్ అన్నమాట. బేతంచెర్ల నుంచి కొనుగోలుపల్లి వెళ్లే రూట్ లో అయితే స్పీడ్ బ్రేకర్లు మరియు స్టాపింగ్ బోర్డ్స్ అయితే ఉన్నాయి. కానీ కర్నూలు నుంచి డోన్ కు వెళ్లే మెయిన్ హైవేలో భారీ వాహనాలు అయితే అతి వేగంగా రావడం వల్ల ఇక్కడ మెయిన్ జంక్షన్ లో క్రాసింగ్ అయ్యే సమయంలో వాళ్ళకి కనిపించకపోవడంతో అప్పటికే అతి వేగంతో ఉన్న వాళ్ళు కంట్రోల్ తప్పేసి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఇటీవలే మనం ఒక వీడియోను కూడా రిలీజ్ చేసాం. అదే ప్లేస్ లోనే గురువారం రోజు సాయంత్రం ఒక వ్యక్తి అయితే మృతి చెందారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి అక్కడ ఒక స్పీడ్ లిమిట్ బోర్డుని ఏర్పాటు చేయవలసిందిగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయిన bethamcherla Vibes తరపు నుంచి కోరడం జరుగుతుంది. అలాగే స్థానికులు కూడా చాలా మంది ఇక్కడ ఒక స్పీడ్ లిమిట్ బోర్డు కావాలని కోరుకుంటున్నారు. దయచేసి ఇక్కడ ఒక స్పీడ్ లిమిట్ బోర్డుని ఏర్పాటు చేసి మరో ప్రమాదం జరగకుండా చూస్తారని కోరుకుంటున్నారు. బేతంచెర్లకు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే ఫాలో అవ్వండి bethamcherla Vibes.